ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఆయన ద్వారా, ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా జీవించడానికి. By Jesus we have to live. యేసయ్య ద్వారా జీవించినట్లుగా దేవుడు తన అద్వితీయ కుమారుని లోకానికి పంపాడు. దీన్ని బట్టి దేవుని ప్రేమ మనకు తెలిసిపోతుంది. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. చూసారండి, ఇందులో ప్రాయశ్చిత్తం. నా స్థానములో నీ స్థానములో మన నిమిత్తము ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు. మనం చేసిన పాపానికి బలవుతూ ఉన్నాడు. ఇందులో ప్రేమ ఉన్నది. కాబట్టి you are worth it. The cross shouted.